ఈ మధ్య నేను మీషోలో ఆర్డర్ల మీద ఆర్డర్లు పెట్టడం, మా ఆయనేమో చూడడం, ఇదే సరిపోయింది. ఆ కొరియర్ బాయ్ కూడా మీకు యూట్యూబ్ ఛానల్ ఉందని అడుగుతున్నారు అనమాట. అట్లుంది మన పరిస్థితి అలా ఉంది. సరే కానీ ఇంతకీ ఏం ఆర్డర్ పెట్టావు అవి చెప్పమ్మా, ఇవన్నీ మాకు ఎందుకు అనుకుంటారా? ఇదిగోండి, ఇది వచ్చేసి ట్యాప్కి పెట్టుకునేది. అంతకుముందు మేము విజయవాడలో ఉండేదన్నమాట. అది బాగుంది అని చెప్పేసి పెట్టేసాం. ఇది నాకు 80 రూపీస్ ఏమో పడింది, కానీ ఇది రిటర్న్ అయితే పెట్టాల్సి వచ్చింది. ఎందుకు ఏంటిది అనేది లాస్ట్కి చెప్తా, కొంచెం ఓపిక్గా ఒక నిమిషాన్ని నా కోసం కేటాయించండి. సో దీనిలో మీకు చాలా ఇన్ఫర్మేషన్ వీడియోనే ఉంటుంది. ఇది వచ్చేసి కర్టన్. పద్దాడ కిచెన్ దగ్గర వీడియోస్ చేసేటప్పుడు, హాల్లోకి వీడియోస్ చేసేటప్పుడు కిచెన్లో గందరగోళం అంతా వీడియోలో పడుతుంది కదా అని చెప్పి పెట్టాను. 232 రూపీస్ పడింది. ఒక్క కర్టనే వచ్చింది. నేను ప్యాక్ ఆఫ్ 2 వస్తాయి అని చెప్పి పెట్టాను. నాకు బాగా యూజ్ అయింది అయితే ఈ బ్యాంగిల్ బాక్స్. సో అన్ని లింక్స్ కూడా ఇస్తాను, మీకు యూజ్ అయితే ఖచ్చితంగా తీసుకోండి. సో ఇవి వచ్చేసి బ్యాంగిల్స్ ఒక్కొక్క రింగ్కి 4 డజన్లు పడుతున్నాయి. అంటే మనకి 16 డజన్స్ పడతాయి ఈ బాక్స్లో. అంటే మనం ఒక 8 డజన్స్ దాకా బ్యాంగిల్స్, ఇంకేమన్నా జ్యువెలరీ పెట్టుకోవాలన్నా ఒక్క బాక్స్ తీసుకొని వెళ్ళిపోవచ్చు. నేను మాత్రం ఇదిగోండి నా దగ్గర ఉన్న బ్యాంగిల్స్ అన్ని ఇట్లా పెట్టా. రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ మాత్రం పెట్టలేదు. నాకు ఇది బాగా యూజ్ అయింది. కాస్ట్ కూడా 100 110 అలా పడింది అంతే. కర్టన్ ఇదిగోండి ఇలా అయితే పెట్టాను. కర్టన్ ఇలా పెట్టి ఓ తెగ స్టిల్స్ ఇస్తుంటే మా ఆయన తెగ నవ్వుతున్నాడు. సో ఈ ట్యాబ్ అయితే మాకు ఏమైందంటే ఫిట్ కాలేదన్నమాట, ఊడిపోయింది. మొత్తానికి రిటర్న్ అయితే పెట్టాల్సి వచ్చింది కర్టన్ అను. ఇది నచ్చితే లైక్ చేయండి.